దేవి భాగవతము తృతీయ స్కందము నాల్గవ కథ సత్యవ్రతుని కథ రెండవ భాగము. పురుడు తీరిన తరువాత దేవదత్తుడు కొడుకుకి ఉతర్జుడు అని పేరు పెట్టాడు. గర్భాష్టమం కాగానే ఉపనయనం చేసి తానే వేదాధ్యయనం ఆరంభించాడు. ఏమి లాభం? వేదపాఠానికి ప్రాణమైన ఓం తండ్రి చెప్పి చెప్పరా అంటే మిడుతూ మిడుతూమని చూస్తున్నాడే గాని చెప్పడు. మాట్లాడవేమిరా అంటే బావురుమని ఏడుస్తున్నాడు. ఇంకేమిటి చెప్తాడు వేదపాఠం? వాడితో పాటు తాను ఏడుస్తూ శాంతి పలికేవాడు. ఇలాగ పన్నెండేళ్లు వెళ్ళాయి. సంధ్యావందనానికే ఉలుకు పలుకు లేని వాడికి వేదం ఎక్కడి నుంచి వస్తుంది? అంత జడబుద్ధి అయిపోయాడు. గోబీలుని శాపం ఊరికే పోతుందా? కొడుకు వాలకం చూసి తల్లిదండ్రులు లోలోపల సంతాపం పొందుతూ ఉన్నారు. మనస్సు మరిగి ఏడుస్తూ, ధారగా కన్నీరోడుస్తూ, బరువుగా దిగులుతో కాలం ఏడుస్తూ ఉండగా అటు ఇటు ఉన్నవారు ఆ మూగవాణ్ణి చూసి ముద్దులాడుతారా, అనరాని మాటలేవో అని ఏడిపించేవారు. కొందరికి వాణ్ణి చూస్తే అదొకలాగా ఆటగా ఉండేది. కొందరు జాలిపడి వాణ్ణి ఏమి అనకండిరా పాపం అని అనేవారు. ఇంటిలో తల్లిదండ్రుల ఆదరము అభిమానము ఏమీ లేదు. బయట ఎవరినన్నా ఆలనా పాలనా ఎక్కడ దొరుకుతుంది? వాడే ఆలోచించాడు, ఎందుకు ఇలా ఏడుస్తూ కొరగాని విధముగా ఉండడం? అడవికి పోయి తపస్సు చేసుకుంటాను. ఏమిటో ఆ తపస్సు వాడికే తెలియదు, వాణ్ణి పుట్టించిన బ్రహ్మకే తెలియాలి. అడవికి వెళ్లి గంగ ఒడ్డున ఒక ఆకుటిల్లు నిలబెట్టుకున్నాడు. తెల్లవారేసరికి గంగలో స్నానం, తిన్నగా పర్ణశాలకి రావటం, కళ్ళు మూసుకొని కొన్ని గంటల సేపు కూర్చోవడం, ఏమిటో ఆ తపస్సు. కళ్ళు తెరిచి అడవిలో తిరిగి దొరికిన కాయో పండో తినడం, గంగాజలం త్రాగటం, మళ్లీ సాయంకాలం స్నానం, ఏదో ధ్యానం. సత్యము తప్ప ఇంకేమి అనను అని మనసులో అనుకున్నాడు. అటూ ఇటూ ఉన్న వాళ్ళు వాని వైఖరి చూసి సత్యతపుడు అని పిలవనారంభించారు. వాని వల్ల ఏ ప్రాణికి అపకారం లేదు, ఉపకారం అసలే లేదు. అలాంటి నిర్గుణ బ్రహ్మ పదార్థములాగా ఉన్నాడు. అంతకంటే తపస్సు ఏముంది నిజానికి? ఒకప్పుడు పర్ణశాల ముందు కూర్చుని తనను తను ఇలా అనుకున్నాడు. అందచందాలు సౌశీల్యం ఉండి కడుపు పంట లేని గొడ్రాలులాగా కొమ్మలతో రెమ్మలతో మొగ్గలతో ముచ్చటగా పెరిగి పండు పండని చెట్టులాగా బలుపే తప్ప పాలియని గోవులాగా విస్తారమైన సిరి సంపద ఉండి ఎంగిలి చేయి కాకికి కూడా దులపని రాజులాగా పావనమైన విప్రవంశంలో పుట్టి విద్యాగంధం లేని నేను బతికి ఉండటం నిష్ఫలం. గత జన్మలో విద్యాదానం చేసి ఉండను కనుకయే ఈ పుట్టిన పుట్టుకలో పొట్టలో అక్షరం ముక్క లేని మూర్ఖుడనైపోయాను. అనుకూల అయిన భార్య, చదువు, సంపద వెనక జన్మ వాసనను బట్టి మలి జన్మలోను వస్తాయి.
నా సమవయస్కులు చదువు సంధ్యలు కలవారే విద్యా వివేక సంపన్నులై ఉండగా నా బతుకు చాపరాయిలాగా అయిపోవటం పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలం. ఎవరినో అని ప్రయోజనం లేదు, సమస్తము దైవాధీనం. విధికృతమును దాటటానికి బ్రహ్మాదులకు కూడా సఖ్యం కాదు. ఇలాగ గంగలో మునుగుతూ కాయ కసరు తింటూ సంధ్యాజపం అంటే ఏమిటో తెలియక కాలం గడుపుతూ ఉన్నవాణ్ణి చూసి మునులు సత్యవ్రతుడని పేరు పెట్టి పిలవనారంభించారు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.